ప్రపంచంలో అత్యంత ఖరీదైన వస్తువు వజ్రం. అయితే వజ్రాన్ని బట్టి వాటి విలువ మారుతుంది. కొన్ని డైమండ్స్ ఆభరణాలకు వాటి చరిత్ర వల్ల కూడా అత్యంత విలువ చేకూరుతుంది. చరిత్రలోని ప్రముఖ వ్యక్తులు ధరించినవి అయితే అది ఇంకా పెరుగుతుంది. పనితనం వల్ల కూడా ఆ ఆభరణాలు మరింత గుర్తింపును పొందుతాయి. అయితే కొన్ని వజ్రాల విషయంలో మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. బ్లాక్ ఓర్లోవ్ డైమండ్ అటువంటిదే. ఇది చాలా అరుదైనది. ఇలాంటి బ్లాక్ క్రిస్టలిన్ డైమండ్స్ చాలా ప్రత్యేకంగా ఉంటాయి. బ్లాక్ ఓర్లోవ్ అనేది ఒక పెద్ద నల్లటి వజ్రం. ఇది బ్రహ్మ కన్నుగా కూడా ప్రసిద్ధి చెందింది. రహస్యాలు, మూఢనమ్మకాలతో దీని చరిత్ర నిండి ఉంటుంది. అరవై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది క్యారెట్ల బ్లాక్ ఓర్లోవ్ డైమండ్ మిగతా వాటితో పోలిస్తే చాలా అరుదైనది. దీని అసలు బరువు నూట తొంభై ఐదు క్యారెట్లు ఉండేదని చెబుతారు. పంతొమ్మిదవ శతాబ్దంలో పాండిచ్చేరిలోని శైవ దేవాలయంలో ఉన్న బ్రహ్మదేవుని విగ్రహం కన్ను నుండి దొంగిలించబడి Russia కు చేరింది. దీనిని దొంగిలించిన వ్యక్తి చనిపోయినట్లుగా చెబుతారు. ఆ తర్వాత కూడా ఆ వజ్రాన్ని కొనుగోలు చేసిన వారిలో ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. Russia రాజకుమారి నదియా విగిన్ ఓర్లోవ్, ఆమె బంధువుల్లో ఒకరు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఆ తర్వాత దాన్ని దక్కించుకున్న America diamond dealer J W Paris కూడా సూసైడ్ చేసుకున్నారు. అందువల్ల ఆ వజ్రాన్ని శాపగ్రస్తమైనది అని అంటారు. ఆ తర్వాత శాపాన్ని తొలగించేందుకు ఆ వజ్రాన్ని మూడు ముక్కలుగా కట్ చేశారు. పంతొమ్మిది వందల యాభైలలో అమెరికన్ రత్నాల వ్యాపారి చార్లెస్ ఎఫ్ విన్సన్ దాని శాపాన్ని తొలగించే ప్రయత్నంలో దీన్ని మూడు ముక్కలుగా నరికాడు. అతిపెద్ద ముక్క ఈ మోడ్రన్ అరవై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది క్యారెట్ బ్లాక్ ఓర్లో. దీనిని రెండు వేల నాలుగులో పెన్సిల్వేనియాకు చెందిన ఆభరణాల వ్యాపారి డెన్నిస్ పెటిమేజోస్ కొనుగోలు చేశాడు. ఈ వజ్రాన్ని లండన్లోని నేచురల్ హిస్టరీ మ్యూజియం, న్యూయార్క్లోని అమెరికన్ మ్యూజియం ఆఫ్ నేచురల్ హిస్టరీతో సహా మ్యూజియంలలో ప్రదర్శించారు.